హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే ఒక హెల్దీ స్నాక్ రెసిపీ తోటైతే మీ ముందుకు వచ్చిన. చాలామంది బ్లడ్ లేకనైతే బాధపడుతూ ఉంటారు. అలాగే పిల్లలు కూడా బీట్రూట్ని డైరెక్ట్గా ఇస్తే తినరు, అలాగని జ్యూస్ కూడా తాగరు, కర్రీస్ అయితే అసలు ముట్టనే ముట్టరు. కానీ ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. జస్ట్ శనగపప్పు బీట్రూట్ తోటనైతే ఇట్లాంటి స్నాక్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ముందైతే కొద్దిగా శనగపప్పు అయితే నానబెట్టుకోవాలి ఒక వన్ అవర్ ముందు. తర్వాత ఒక మూడు బీట్రూట్లను తీసుకొని నేను చిన్నగా తురుముకొని అయితే తీసుకున్నాను. ఇట్లా చూసారా, ఇట్లయితే మంచిగా తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి వచ్చేసి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, మీరు ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఎల్లిగడ్డ నుండి తీసిన పాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఉల్లిగడ్డను కూడా చిన్నగా కట్ చేసి అయితే తీసుకోవాలి. దీంట్లో మీరు కారం యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి ప్లేస్లో. ఆ తర్వాత మనం ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని దానిలోకి తీసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఎల్లిగడ్డను అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టినటువంటి శనగపప్పు నుండి వాటర్ని అంతా తీసుకొని ఆ శనగపప్పుని అయితే ఇదే మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా ఒక పిరికెడంతా శనగపప్పు నానబెట్టింది అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని అయితే ఇట్లా బాగా మెత్తగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగానైతే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత దీ మిశ్రమంలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బీట్రూట్ తురుముని వేసుకోవాలి. కావాలంటే ఇంకా కొంచెం బీట్రూట్ తురుముని కూడా యాడ్ చేసుకోవచ్చు, పెద్ద టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా ఇలా నలుపుకొని అయితే వేసుకోవాలి. అప్పుడే గట్టిగా లేకుండా స్ప్రెడ్ అవుతాయి ఆనియన్స్ అనేవి పిండిలోకి. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఆ తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ను కూడా టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని అయితే నేను ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నాను, తక్కువ అనిపిస్తే చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. తర్వాత దీన్ని అంతటిని మంచిగా ఇట్లా కలుపుకోవాలి అన్నీ కలిసేలాగా. ఆ తర్వాత ఇట్లా మనం చూసుకున్నట్టయితే ముద్ద కట్టినట్టయితే మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. అప్పుడు వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండదన్నమాట ఒక్కొక్కసారి బీట్రూట్లో. ఒకవేళ ఇలా ముద్ద కట్టకపోతే దీనిలోకి మనం నేనైతే ఒక రెండు స్పూన్లన్నర దాకా బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు బియ్యం పిండి నచ్చకపోతే గోధుమ పిండిని కానీ, మైదా పిండిని కానీ, లేదా కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆ తర్వాత ఇష్టం వచ్చిన షేప్లోనైతే వడల్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ముందు అయితే ఆయిల్ని అయితే పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నటువంటి దాంట్లో మనం వడ షేప్లో వేసుకోవడమే, అంతే, చాలా సింపుల్. దీన్ని నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే లోపలి వరకు పచ్చిగా లేకుండా మంచిగా కాలుతుంది బీట్రూట్ తురుము అనేది. అప్పుడు పచ్చిదనం లేకుండా ఆ బీట్రూట్ ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది, కాల్చుకోవడంలో కూడా ఉంటుంది టేస్ట్ అనేది అప్పుడే ఎన్హాన్స్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోండి. మంచిగా ఇట్లా కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయితే అప్పుడైతే తీసుకొని పక్కకు పెట్టుకోవడమే, అంతే. చాలా సింపుల్. అన్నీ ఇలాగే చేసుకొని వేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరెన్నో వీడియోస్ అయితే మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.